ఒకరోజు రాజగృహ నగరంలో ఓ బలమైన యోధుడు బుద్ధుని వద్దకు వచ్చాడు. ఆయనను చూసి కోపంగా ఇలా అన్నాడు, గౌతమా, నువ్వు ఇతరుల మనసులను కలుషితం చేస్తున్నావు. నీ బోధలు మా పాత ఆచారాలకు విరుద్ధంగా ఉన్నాయి. నేను నిన్ను దూషించడానికి వచ్చాను అని అతను తిట్టడం మొదలుపెట్టాడు. కోపంతో ముఖం ఎర్రబడ్డది, చేతులు వణికాయి. బుద్ధుడు మాత్రం నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ముఖంలో చిన్న చిరునవ్వు మాత్రమే ఉంది. కొద్దిసేపటి తర్వాత ఆ యువకుడు విసుగుతో ఇలా అన్నాడు, నిన్ను నేను తిట్టినా నీవు ఎందుకు స్పందించడం లేదు? అప్పుడు బుద్ధుడు మృదువుగా ఇలా అన్నాడు, ఎవరైనా నీకు బహుమతి ఇచ్చి నీవు దానిని స్వీకరించకపోతే ఆ బహుమతి ఎవరిదిగా ఉంటుంది అని అడిగారు. యువకుడు ఆశ్చర్యపడి ఆ బహుమతి ఇచ్చిన వాడిదిగా ఉంటుంది అన్నాడు. బుద్ధుడు చిరునవ్వుతో, అలాగే నీ కోపం కూడా నీదే, నేను దాన్ని స్వీకరించలేదు, నేను నా శ్వాసను మాత్రమే గమనిస్తున్నాను. బుద్ధుడు కళ్ళు మూసి ఒక గాఢమైన శ్వాస తీసుకొని, ఈ ఒక్క శ్వాసే నాకు రక్షణ అని అన్నాడు. శ్వాసలోనికి వెళ్ళినప్పుడు నేను నిశ్శబ్దంగా ఉంటాను, శ్వాస బయటికి వెళ్ళినప్పుడు నేను శాంతిగా ఉంటాను అని బుద్ధుడు చెప్పాడు. ఆ యువకుడు ఆ దృశ్యాన్ని చూసి మౌనంగా తలదించుకొని బుద్ధుని పాదాల దగ్గర మోకరిల్లి ఇలా చెప్పాడు, గౌతమ, నీవు నిజమైన యోధుడివి. నిన్ను కోపం గెలవలేదు, నీవు శాంతితో కోపాన్ని గెలిచావు. బుద్ధుడు చిరునవ్వుతో, శ్వాసను గెలిచినవాడు ప్రపంచాన్ని గెలిచినవాడే. శ్వాసను గమనించే మనసు తుఫానులో కూడా నిశ్శబ్దంగా ఉంటుంది. నిన్ను నువ్వు గమనించగలిగితేనే నీ భావాలు నిన్ను గెలవలేవు. మనిషిని గెలవడం కంటే తన మనసును గెలవడం గొప్పది. బుద్ధుడు చూపిన రహస్యం, కోపం వచ్చినప్పుడు మాటలు ఆపాలి, శ్వాసను వినాలి. ప్రతి లోపలికి వెళ్ళే శ్వాస నీలో శాంతిని నింపుతుంది. ప్రతి బయటకు వెళ్ళే శ్వాస నీ కోపాన్ని తీసుకుపోతుంది. జీవితం అంతా ఒకే సూత్రం మీద నడుస్తుంది. శ్వాసను గెలిచినవాడు ప్రపంచాన్ని గెలిచినవాడే. ఇది బుద్ధుడు చెప్పిన శ్వాస రహస్యం.